అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో భారీ వర్షం కురిసింది. 2 రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. దీంతో పరవళ్లు తొక్కుతున్నాయి కొత్తపల్లి జలపాతాలు. ఉధృతంగా వరద నీరు ప్రవహిస్తోంది. జలపాతం చూసేందుకు పర్యాటకులు క్యూ కడుతున్నారు. అల్లూరి జిల్లా పాడేరు ఏజెన్సీలో భారీ వర్షాలతో 2 పరవళ్లు తొక్కుతున్నాయి కొత్తపల్లి జలపాతం. 2 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఉధృతంగా వరద నీరు ప్రవహించడంతో పర్యాటకులు క్యూ కట్టారు. జలపాతం చూసేందుకు పర్యాటకులు క్యూ కట్టిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం.